నిన్న జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ చూసినప్పుడు తానేదో ప్రజలకు చేసేస్తున్నట్టుగా, ప్రతిపక్షాలు ఆపేస్తున్నట్టుగా గొప్పలు చెప్పుకుంటూ యథావిధిగానే మీడియాని, ప్రతిపక్షాన్ని దూషిస్తూ, ఇక పవన్ కళ్యాణ్ గారిని అయితే మొన్నటిదాకా పెళ్ళిళ్ళు అనేవాడు, ఇప్పుడు అది తగ్గించి ఇంకో అంశం ఇక్కడ బర్రెలక్కకు వచ్చిన నోట్లు కూడా రాలేదని హేళన చేస్తూ క్రిటిసైజ్ చేశాడు. అసలు పోటీ చేయకుండా పారిపోయినాడు అవి క్రిటిసైజ్ చేసినాడు అసలు తెలంగాణలో. సో ఎలా చూడాలండి ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు, కానీ అది చూడడానికి అది గాంభీర్యంలా కనిపించట్లేదు. మీ అభిప్రాయం ఏంటి? ఆయన చెప్తున్నట్టుగానే నిజంగానే ప్రతిపక్షాలు పాపం ఆయన చేస్తున్న మంచిని తొక్కేసే అంటారా? ఈరోజు ఆయన మీద వస్తున్న వ్యతిరేకత నిజం కాదంటారా? ఇదంతా సృష్టించబడింది అంటారా మీడియా ద్వారా అన్నా? మీరేమంటారు మరి?
చాలా పాలిష్డ్గా ప్రశ్న అడిగావు సుబ్బు. ఆయన నిన్న ప్రసంగం అంతా కూడా ఆయన చాలా అద్భుతమైన, అమోఘమైన, బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తుంటే దాన్ని చూసి ఉక్రోషంతో, ఉడుకుమోతనంతో ప్రతిపక్షాల వాళ్ళు ఏడుస్తున్నారు అని చెప్పని, ఏడుపు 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 అని చెప్పని ఒక యాభై సార్లు ప్రస్తావించాడు ఆయన. ఆయన ఏమేం పథకాలు అమలుపరుస్తూ ఉన్నాడు, దానివల్ల ప్రజలకు ఏం లబ్ధి చేకూరుతూ ఉంది, దాన్ని చూసి ప్రతిపక్షాలు ఏడుస్తున్నాయి అని చెప్పని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గత కొన్నాళ్ల పాటు ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండు మార్చి పద్నాలుగు పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేదిక నుంచి పవన్ కళ్యాణ్ గారు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్షాల మధ్య ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పని ప్రకటన చేశారు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిలో ఈ ఏడుపు మొదలైంది. లిటరల్గా ఏడుపే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రతిపక్షాల మధ్య, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న పార్టీల మధ్య ఓట్ల చీలిక అనేది జగన్మోహన్ రెడ్డి గారికి లాభించింది. ఒక రకంగా మాట్లాడుకుంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కన్సాలిడేట్ అయింది. ఆ రోజు సక్సెస్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని మార్జినలైజ్ చేసేయగలిగారు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వ హనానికి పాల్పడి ఆయన్ని డైరెక్ట్గా ఈయనే ప్రెస్ మీట్ పెట్టి ప్రతి నాలుగు సంవత్సరాలకి ఒకసారి, అంటే కనీసం కొంచెం పాలిష్డ్గా భార్యలు అని మాట వాడు కనుక పెళ్ళాలు అని చెప్పని వాడి మారుస్తారు కార్లు మార్చినట్టు అని చెప్పని కొద్దిగా అవహేళన చేసే విధంగా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారి స్థాయిని తగ్గించే ప్రయత్నం చేశారు. తద్వారా తనకు అనుకూలంగా ఓట్లు పోలరైజేషన్ చేసుకోగలిగారు. ఇదే ఒరవడి కొనసాగిస్తా ఇప్పుడు కూడా ఏంటంటే ఆయన ఎప్పుడైతే ఈనాడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఈ రే ప్రతిపక్షాల మధ్య ఐక్యత తీసుకు అడుగులు పడుతున్న సమాచారం ఆయనకు అందిందో అక్కడి నుంచి మొదలుపెట్టి chandrababu naidu గారిని మీడియా సంస్థల్ని దుష్ట చతుష్టయం అని చెప్పని, పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అని చెప్పని, ఆ దత్తపుత్రుడి దగ్గర నుంచి ప్యాకేజీ స్టార్ అని, ఆ ప్యాకేజీ స్టార్ కూడా నిన్న ప్రసంగంలో నువ్వు పెళ్లిళ్ళ ప్రస్తావన తేలేదంటున్నావు, నిన్న ప్ర ప్రసంగంలో కూడా మ్యారేజ్ స్టార్ అన్నాడు,
మ్యారేజ్ తారా?
ప్యాకేజీ స్టారు మ్యారేజ్ స్టార్ అన్నాడు. మరి ఈయన కూడా పెళ్లి చేసుకున్నాడు అనుకుంటున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెళ్లి చేసుకున్నాడని అనుకుంటున్నాను నేను, ఆయన కూడా మ్యారేజ్ చేసుకున్నాడని అనుకుంటున్నాను. మరి మరి చేసుకున్నాడో లేదో ఆయన చెప్పాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చట్టబద్ధంగా వివాహం చేసుకున్నాడు. దాన్ని ప్రతి సందర్భంలో ఆయన వ్యక్తిగత జీవితాన్ని తీసుకొచ్చి ఆయన వైవాహిక జీవితాన్ని పదే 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 ప్రస్తావించడం ద్వారా సమాజానికి వచ్చే లాభము లేదు, నష్టము లేదు. దానివల్ల ఆయన వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులకు ఆయన బాధ్యుడు, దానివల్ల సమాజానికి ఏం సంబంధం లేదు. అటువంటిది నిత్యం దాని గురించి ప్రస్తావిస్తున్నాడు. అంతకు మించి ఆయన గురించి ప్రస్తావించడానికి ఏముంది? ఆయనేమి వాళ్ళన్న కేంద్ర మంత్రిగా ఉన్న రోజు చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా పనిచేశారు కదా, ఆ కేంద్ర మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా వనరులు దోచేయలా. పవన్ కళ్యాణ్ గారు ఏమి టీవీలు మీడియా సంస్థలు స్థాపించలా, ఊరికొక ప్యాలెస్ కట్టుకోలా, కాబట్టి వాటి గురించి ప్రస్తావించడానికి లేదు. పవన్ కళ్యాణ్ గారి మీద ఏమి పదకొండు సిబిఐ కేసులు, ఏడు ఈడీ కేసులు లేవు, ఆయనకేమి జైలు జీవిత చరిత్ర లేదు, అందుకని ఆయన గురించి ప్రస్తావించడానికి ఏమి లేదు. కాబట్టి ఈ వైవాహిక జీవితం అనే దాన్ని ఒకదాన్ని పదే పదే ప్రస్తావనకు తీసుకొచ్చి ఆయన హేళన చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలకి ఇవన్నీ లీస్ట్ బాధాడు. పదిహేడు పద్దెనిమిది కేసులోనే మిమ్మల్నే పట్టించుకోవాలి ప్రజలు. ఏ అవినీతి ఆరోపణ లేకుండా ఆయన రెక్కల కష్టంతో పార్టీ నడుపుకుంటుంటే ఆయన తెలుగుదేశం పార్టీతోటి సైజుతోటి ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి అని చెప్పని ఈ రెండు పార్టీల మధ్య సమన్వయంతో కనుక వాళ్ళు ఎన్నికలకు వెళ్తే రేపటి రోజున తమ అధికారానికి ముప్పు వస్తుంది అని చెప్పని అసలు ఏడుపు అక్కడి నుంచి మొదలవుతుంది. దాన్ని కవర్ చేసుకోవడానికి ప్రతిపక్షాలు ఏడుపు ఏడుపు అని మాట్లాడుతున్నారు. మీడియా సంస్థలు ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu గారు దోచుకోవటం, తినుకోవటం, పంచుకోవటం వాళ్ళ విధానం అంట. అంటే ప్రతిపక్షంలో ఉన్నాళ్ళు మీడియా సంస్థలు ఏ రకంగా దోచుకుంటే నాకు అర్థం కావట్లా. అధికారంలో ఉన్నాళ్ళు ఏదైనా దోచుకున్నారంటే అర్థం ఉంది. అధికారంలో ఉన్నాళ్ళు వీళ్ళేమో ఆచార్య వినోబా భావేలు, ప్రజల కోసం ఆస్తులన్నీ పంచిపెట్టిన వాళ్ళు. ఎప్పుడైనా సరే ఏ ప్రకృతి వైపరీత్యం సంభవించిన సందర్భంగానైనా సరే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున సేవా కార్యక్రమాలు చేసిన చరిత్ర ఉంది. చాలా సేవా కార్యక్రమాలు వాళ్ళు చేసిన నేపథ్యం ఉంది. ఆఖరికి దేవాంశ పుట్టినరోజు సందర్భంగా కూడా టీటీడీ వెంగమాంబ అన్నదాన ట్రస్ట్కి ఆ రోజు భోజనం ఖర్చు మొత్తం తెలుగుదేశం అధినేత chandrababu naidu గారు కుటుంబం స్పాన్సర్ చేసి ఆ రోజు భోజనాలు మొత్తం వాళ్ళ చే చేతి మీదుగా పెడతారు.
సో విపత్తు అప్పుడు హెరిటేజ్ ద్వారా కూడా ఇచ్చారు.
ఇక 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 అది అంతే లేదు, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చేసే సేవా కార్యక్రమాలు ఈ రోజుకి చేస్తున్న బసవతారక క్యాన్సర్ హాస్పిటల్, కార్యకర్తల పిల్లలకి కోసం స్కూళ్ళు నిర్వహణ, బ్లడ్ బ్యాంకులు, ఇవైతే అసలు అంతే లేదు. కానీ ఎక్కడన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం తరపున ఒక మంచినీళ్ళ చలివేంద్రం పెట్టిన వార్త ఎక్కడ చూసావు నువ్వు? ఎండాకాలం పులివెందుల్లో దప్పికతోటి ఉన్న ప్రజలకి వాళ్ళ కుటుంబం స్పాన్సర్ చేసి ఎక్కడన్నా ఒక చలివేంద్రం ద్వారా నాలుగు మంచినీళ్ళ గ్లాసులు ఇచ్చిన నేపథ్యం చూసావా? వీళ్ళు బయటకు వచ్చేసి దోచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం అని చెప్పని వాళ్ళని విమర్శ చేస్తూ ఉంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన ప్రభుత్వ హయాంలో అమలు జరుగుతున్న సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి ఉదాహరిస్తా, నేను ఇది అమలుపరిచినందుకు వాళ్ళకి ఏడుపు, నేను ఇది లబ్ధి చేకూర్చినందుకు వీళ్ళకి ఏడుపు అని చెప్పని ప్రస్తావిస్తున్నారు. ఇక్కడ మనం కూడా కొన్ని అంశాలు మాట్లాడుకుందాం.
నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిది ఏడుపు ఆయన కూడా ఉదాహరించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున విభజన జరిగిన రాష్ట్రం, పదమూడు జిల్లాల రాష్ట్రంలో ప్రాంతీయ అసమానతలు చెలరేకుండా ఉండటం కోసం మీరు ప్రతిపాదించిన ఈ రాజధానిని సమర్థిస్తున్నా అని చెప్పిన అసెంబ్లీలో తీర్మానానికి మద్దతు ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని నిర్మాణ శంకుస్థాపనకి ఎందుకు రాలేదు? రాష్ట్రం మొత్తం ఒక పండగ వాతావరణంలో, విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం రాష్ట్రం, పారిశ్రామికీకరణ లేని రాష్ట్రం, విద్యా వైద్య ఉపాధికి పక్క రాష్ట్రాల మీద వలసలు వెళ్తున్న రాష్ట్రం, అటువంటి రాష్ట్రంలో ఒక సమగ్ర రాజధాని నిర్మాణం కోసం ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఆలయం నుంచి, ప్రతి చర్చి నుంచి, ప్రతి మసీదు నుంచి పూజలు చేసి అక్కడ పవిత్ర మట్టి, పవిత్ర జలాలు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఒక పండగ వాతావరణంలో ప్రధానమంత్రి గారిని ఆహ్వానించి ఒక పండగ వాతావరణంలో రాజధాని శంకుస్థాపన జరుగుతుంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఎందుకు హాజరు కాలా? అటువంటి పండగ వాతావరణం చూస్తే ఆయనకి ఏడుపు వచ్చి రాలేదా? ఎవరిది ఏడుపు? రాష్ట్ర ప్రజలందరూ సంతోషపడతా ఉన్న సందర్భంలో ఆయన ఎందుకు హాజరు కాల? ఇందాక నేను ప్రస్తావించిన పారిశ్రామికీకరణ లేని రాష్ట్రం అన్నా కదా, రాష్ట్రంలో పారిశ్రామికీకరణ పెంచడం కోసం సిఐఏ కన్వెన్షన్స్ ఏర్పాటు చేస్తే విశాఖపట్నంలో ఆ సిఐఏ కన్వెన్షన్ జరుగుతున్న సందర్భంగా అక్కడ అలజడి సృష్టించడం కోసం ఎవరో ఏ ఆర్గనైజేషన్ కూడా దానికి గుర్తింపు లేదు. విశాఖపట్నం బీచ్లో క్యాండిల్ ర్యాలీ టేకప్ చేస్తాము అని చెప్పని రేపొద్దున సిఐఏ కన్వెన్షన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ వచ్చి విశాఖపట్నంలో మకాన్ చేస్తున్నారు. బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడు అక్కడ ఆ యాంబియన్స్ చెడగొట్టే ప్రయత్నం చేయొచ్చా? మీ పార్టీ ఇచ్చిన పిలుపు కాదు, మీరిచ్చిన పిలుపు కాదు, ఏ ఆర్గనైజేషన్ కూడా బాధ్యత తీసుకోవాలా. దాంట్లో క్యాండిల్ ర్యాలీలో పాల్గొంటాము అంటే రేపొద్దున సిఏఏ కన్వెన్షన్ జరుగుతుంటే ఇవాళ ఉద్యమాలు చేస్తారా అంటే ఏంటి? అక్కడ రాష్ట్రంలో పారిశ్రామికీకరణ జరగకూడదు. పారిశ్రామికీకరణ జరగటం పట్ల ఏడుపు ఎవరిది? ఎవరు వ్యక్తం చేశారు? పేదవాడు ఐదు రూపాయలకు అన్నం తింటున్నాడు అన్నా క్యాంటీన్లో. అంటే పేదవాడు ఐదు రూపాయలకి అన్నం తినేదాన్ని కూడా ఓర్చుకోలేకుండా దాన్ని రద్దు చేసిన ఏడుపు ఎవరిది? ప్రతిపక్ష నాయకుడుగా chandrababu naidu గారు తనను కలవటానికి వచ్చే ప్రజలతో కలవటం కోసం ఆ ప్రజావేదిక తనకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పని ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదాలో ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ప్రతిపక్ష నాయకుడికి ఇటువంటి వేదిక అవసరమా అని చెప్పని ఏడుపుతోటి దాన్ని కూలగొట్టించింది ఎవరు? అంటే రాష్ట్ర నిర్మాణ రంగానికి కీలకంగా ఉన్న ఇసుకని గత ప్రభుత్వం ఉచితంగా అందిస్తుంటే ఉచితంగా ఇసుక అందుతుందా అని చెప్పని ఏడుపుతోటి ఆ ఇసుక పాలసీని రద్దు చేసింది ఎవరు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తన సంక్షేమ పథకాల లిస్టు చదువుతూ ఉన్నారు కదా, ఆయన ఆ ప్రభుత్వ హయాంలో ఎస్సీ సప్లాన్ ఫండ్స్ సక్రమంగా సకాలంలో అందిస్తే, ఎస్సీ సప్లాన్ ఫండ్స్ అందిస్తే ఎస్సీ కాలనీల్లో రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చరు, డ్రైన్ లాంటి సౌకర్యాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి అని చెప్పని ఏడుపుతోటి ఎస్సీ సప్లాన్ని నాలుగున్నర సంవత్సరాలుగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టని ముఖ్యమంత్రి ఎవరు? ఎవరిది ఏడుపు? ఇవాళ గత ప్రభుత్వాల హయాంలో వివిధ కుల కార్పొరేషన్ ద్వారా స్వయం శక్తితోటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం అని చెప్పని సొంత కాళ్ళ మీద నిలబడగలిగే యువతని ప్రోత్సహించడం కోసం సబ్సిడీ రుణాలు ఇచ్చారు. S C corporation, B C corporation, S T corporation, minority corporation, Christian minority corporation, Vysya corporation, Brahmin corporation, Kapu corporation ద్వారా ఒక క్రమం తప్పకుండా క్రెడిట్ క్యాంపులు కండక్ట్ చేశారు. అరవై పర్సెంట్ ప్రభుత్వం సబ్సిడీతోటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి లోన్స్ ఇచ్చారు. అసలు ఈ నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారా అని చెప్పని ఏడుపుతోటి ఆ క్రెడిట్ క్యాంపులే కండక్ట్ చేయింది ఎవరు? దుర్భిక్ష రాయలసీమ ప్రాంతంలో గత ప్రభుత్వ హయాంలో అక్కడ కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగపరచుకోవాలి అని చెప్పని, తద్వారా హార్టికల్చర్ అభివృద్ధి చెందితే వలసలు లేని ఉపాధి అక్కడ రైతాంగానికి దక్కుద్ది అని చెప్పని నైంటీ పర్సెంట్ సబ్సిడీతోటి డ్రిప్ పరికరాలు ఇస్తే ఆ నైంటీ పర్సెంట్ సబ్సిడీని నాలుగున్నర సంవత్సరాలుగా అమలుపరచని ఆ రైతాంగానికి అటువంటి ప్రయోజనాలు వాళ్ళు హార్టికల్చర్ తోటి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారా, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారా, అట్లా అభివృద్ధి చెందితే మా ఫ్యాక్షన్ నేపథ్యం ఏమైపోవాలి అని చెప్పని ఏడుపు కొట్టుతనంతో ఆ సబ్సిడీని నాలుగున్నర సంవత్సరాలుగా అమలుపరచని పాలకుడెవరు? గత ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కానీ నీరు చెట్టు మీద కానీ అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులు పరిగెత్తిస్తే ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో కేవలం ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి రాష్ట్ర రైతాంగానికి ఇరిగేషన్ సౌకర్యం ఏర్పడుద్దా అని చెప్పని ఏడుపు కొట్టుతనంతో ఇరిగేషన్ రంగాన్ని కుంటుపరిచింది ఎవరు? రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై ఎనిమిది ప్రాజెక్టులని రద్దు చేసింది ఎవరు? ముఖ్యంగా యాభై రెండు స్థానాలున్న రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు ఆయనకే కట్టబెడితే ఆ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన నూట రెండు ప్రాజెక్టులను రద్దు చేసింది ఎవరు? ఎవరిది ఏడుపు కొట్టుతనం? అసలు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో గత ప్రభుత్వ హయాంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఒక్క రాయలసీమ ప్రాంత ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు పెడితే ఈయన హయాంలో రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఎవరిది ఏడుపు కొట్టుతనం? ఎవరి హయాంలో ప్రజల మీద ఆ ఏడుపు కొట్టుతనం చూపించుకొని వాళ్ళ కనీస మాత్రపు పురోగతి ఇరిగేషన్ రంగంలో లేకుండా చేశారు? వ్యవసాయ రంగంలో రైతాంగానికి గత ప్రభుత్వ హయాంలో సబ్సిడీ మీద అగ్రికల్చర్ మెకనైజేషన్ కోసం అత్యధిక సబ్సిడీలు ఇచ్చి ఇరవై ఆరు వేల ట్రాక్టర్లు రైతు రథం పేరిట సబ్సిడీ మీద రైతాంగానికి ఇస్తే, అదే సందర్భంలో హార్వెస్టర్లు, రోటవేటర్లు, బేలర్లు, మల్చింగ్ షీట్లు, తైవాన్ స్ప్రేయర్లు, ఇన్ని రకాల సబ్సిడీ మీద వ్యవసాయ పరికరాలు ఆ ఆనాటి ప్రభుత్వాలు ఇస్తే ఇవాళ రైతాంగానికి సబ్సిడీ మీద ఇన్ని పరికరాలు అందుతాయా, రైతాంగం వీటితోటి స్వయం సమృద్ధి చెందితే ఎట్లా అని చెప్పని ఏడుపుకొట్టుతనంతో ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో రైతాంగానికి అగ్రికల్చర్ సబ్సిడీయే ఎత్తేసి అసలు అగ్రికల్చర్ మెకనైజేషన్ తీసుకు అడుగులే అయ్యిన పాలకులు ఎవరు? అదే సందర్భంలో యువతని వాళ్ళు ఐదు వేల రూపాయలకి పని చేసుకోవాలి తప్ప వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయా అని చెప్పని ఏడుపు కొట్టుతనంతో రెండు లక్షల ముప్పై వేలు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది వేల ఎనిమిది వందల ఉద్యోగాలు, ఆరు వేల ఐదు వందల పోలీసు, మొత్తం కలిపితే పదహారు వేల ఉద్యోగాలకు మాత్రం నోటిఫికేషన్ ఇచ్చిన గనుడెవరు? ఎవరిది ఏడుపుకొట్టుతనం? ఉద్యోగుల్ని మీకు మెరుగైన పీఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఏలు ఇస్తా, మీకు సిపిఎస్ రద్దు చేస్తా, ఇన్ని రకాల వాగ్దానాలు చేసి వాళ్ళకి Chandrababu Naidu forty three percent fitment ఇచ్చాడు, కానీ నేను ఫార్టీ త్రీ పర్సెంట్ ఇస్తే వీళ్ళు నా మాట వింటారా అని చెప్పని, వాళ్ళకంతటి జీతం దక్కాలా అని చెప్పని ఏడుపుగొట్టుతనంతో ఐఆర్ కన్నా తక్కువకి ఫిట్మెంట్ ఖరారు చేసింది ఎవరు? సిపిఎస్ రద్దు మాట గాలికి వదిలేసింది ఎవరు? మద్యపాన నిషేధం కుటుంబాల్లో ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నం చేస్తుంది అని చెప్పని వాగ్దానం చేసి మహిళల నుంచి ఓట్లు దండుకొని మద్యపాన నిషేధమే చేస్తే ఈ మహిళలు ఆర్థికంగా స్వావలంబన సాధిస్తే, వాళ్ళ ఆరోగ్యపరంగాను ఆర్థికంగాను కుటుంబాలు నిలదొక్కుంటే రేపటి రోజున ఎన్నికల సందర్భంగా నేను ఇచ్చే తాయిలాలకు వీళ్ళు ఆశపడతారా అని చెప్పని ఏడుపు కొట్టతనంతో ఆ మద్యపాన నిషేధ హామీ గాలికి వదిలేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ఏ ప్రభుత్వం అయినా అమలుపరుస్తూ ఉన్న సంక్షేమ పథకాలని చూపించి ఆ సంక్షేమ పథకాలు అమలుపరచడమే చాలా ఘనకార్యం అని చెప్పని దాని ద్వారా ప్రజలు ఏ ప్రతిపక్ష పార్టీలు ఏడుస్తున్నారని చెప్పని నిందిస్తూ ఉన్నారు కదా.
అవును.
ఇవాళ నేను ప్రస్తావించిన ఇట్లాంటి ఇంకొక వంద అంశాలు చెప్పొచ్చు. వీటికి సమాధానం చెప్పగలిగే చిత్తశుద్ధి, ధైర్యం, అంత హేతుబద్ధంగా సమాధానం చెప్పగలిగే స్థైర్యం వాళ్ళ దగ్గర ఉంటే ఆ రోజు నిజమైన ఏడుపు ఎవరిది? ప్రజల నుంచి ఏ వాగ్దానాలు చేసి అధికారం చేజిక్కించుకున్నారు, ఇవాళ ఏటిని అమలుపరచలేదని చెప్పని చెప్పగలిగే చిత్తశుద్ధి వాళ్ళ దగ్గర ఉంటే ముందుకొచ్చి మాట్లాడవచ్చు. నూటికి నూరు పాళ్ళు ఆయన ఇవాళ ప్రతిపక్షాలని ఆయన స్థాయి తగ్గి దూషిస్తూ ఉన్నారు, వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణలో కొల్హాపూర్లో బర్రెలక్క కన్నా కూడా తక్కువ ఓట్లు వచ్చినాయి అని చెప్పని హేళన చేస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీకు డిపాజిట్లు రాలా, నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగులో మూడు అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానం కట్టబెట్టిన తెలంగాణ ప్రాంతాన్ని నుంచి రాజకీయంగా పారిపోయారు మీరు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో నామినేషన్ వేయలే, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా మీ పార్టీ తరఫున నామినేషన్ వేయలే. కనీసం ఆయన ముందుకొచ్చి ఆయనకి ఏ ఓట్లన్నా రాని పోరాడారు, అక్కడ ప్రాతినిధ్యం వహించారు, అక్కడ పోటీ చేశారు. అక్కడ మీరు ఈ వ్యక్తిత్వ హనాల ద్వారా మిమ్మల్ని మీకు ఏదో ఎలివేషన్ ఇచ్చుకున్నా కానీ మీ పాలన ప్రజల మీద ఏ ప్రభావం చూపించింది అనేది ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఇవాళ గుర్తిస్తున్న దగ్గర, గమనించుతున్న దగ్గర మీకు వ్యతిరేకంగా ప్రజా తీర్పు రాబోతుంది అనేది రియలైజ్ అయ్యారు. కాబట్టి ఇంతటి ఫ్రస్ట్రేషన్ తోటి, ఉడుకుమోతనంతో మీ ఏడుపు మీరు బయట పెట్టుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు.